స్నేహం కారణంగానే శాంతి వర్ధిల్లుతుందని సెయింట్ ఆన్స్ హై స్కూల్ పూర్వ విద్యార్థులు కొనియాడారు. వ్యక్తుల మధ్య, దేశాల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య తారతమ్యం లేకుండా స్నేహాన్ని పెంచుకోవడం ద్వారా శాంతిని పెంపొందించడానికి మార్గం సుగమం చేయడం అవుతుందని పేర్కొన్నారు. అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగును పురస్కరించుకుని పూర్వ విద్యార్థులందరూ సాగర తీరంలో కేరింతలు కొడుతూ అలనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. చిన్నతనంలో సాగర్ తీరంలో యువతీ యువకులుగా తాము చేసిన అల్లరి, కష్ట నష్టాల్లో స్నేహితులకు అండగా నిలిచిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మన్యాల శ్రీనివాస్ మాట్లాడుతూ అన్ని బంధాల కన్నా స్నేహబంధం స్వచ్ఛమైనదన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా చిన్నతనంలో అల్లుకున్న బంధం వృద్ధాప్యం వరకు ఎన్నో జ్ఞాపకాలను అందిస్తుందని తెలిపారు. మంచి స్నేహితులు మన బంగారు భవిష్యత్తుకు అండగా నిలుస్తారన్నారు.
ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా మా పూర్వ విద్యార్థులందరం సెంట్ ఆంథనీస్ హై స్కూల్లో మేము చదువుతున్న పూర్వ విద్యార్థులందరం ninety two ninety three batch Saint Anthony school పూర్వ విద్యార్థులను కలిసి స్నేహితుల దినోత్సవం ఘనంగా జరుపుకున్నాం. ముందుగా మా మిత్రులకి, మా స్నేహితులకి అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇలాంటి రోజు మరుపురాని రోజు, ఎందుకంటే అన్ని రోజుల కన్నా అన్ని బంధాల కన్నా గొప్పది స్నేహబంధం గొప్పది. అలాంటి అలాంటి స్నేహబంధాన్ని నెరవేర్చుకుంటూ మేము అందరం ఈరోజు కలుసుకొని కేక్ కట్ చేసుకొని స్నేహ స్నేహితుల దినోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకున్నాం. ఎందుకంటే స్కూల్ రోజుల్లో, స్కూల్ డేస్లో మేము జరుపు మేము చేసిన అల్లరి, మేము చేసిన కార్యక్రమాలన్నీ ఒకసారి నెమరు వేసుకుంటూ సరదాగా అలాగా మీ అందరం ఆ పాత జ్ఞాపకాలని, పాత స్మృతులన్నీ స్కూల్ మా సెంట్ ఆంథనీ స్కూల్లో చేసిన అల్లరిని ఒకసారి గుర్తు చేసుకుంటూ చాలా ఆనందంగా సంబరంగా సరదాగా గడుపుకున్నాం. మా పిల్లల తరాలకు కూడా ఈ యొక్క బంధాన్ని, ఈ గొప్పతనాన్ని ఒకసారి తెలియపరుస్తూ ఈ యొక్క వారసత్వాల్ని, ఈ యొక్క సాంప్రదాయాల్ని కంటిన్యూ చేయాలని మీ అందరికీ వాళ్ళకి మరోసారి తెలియజేసుకుంటూ మీ అందరం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఆర్కే ఆర్కే బీచ్లో ప్రతి ఏడాది ఇదే ప్లేస్లో, ఇదే స్థలంలో మీ అందరం కలుసుకొని సరదాగా జరుపుకుంటాం. ఈ అందరికీ మరొకసారి వన్స్ అగైన్ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
మేము పూర్వ విద్యార్థులను కావు, పురాతన విద్యార్థులు. మేము అందరూ కూడా మా స్నేహితుల కుటుంబాలు, మేము అందరం ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలని చెప్పి మా మిత్రులందరికీ ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, నా ప్రేమాభివందనాలు చెప్తున్నాను.
ముందుగా అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేమందరం తొంభై రెండు తొంభై మూడు సెయింట్ ఆంథనీ హై స్కూల్లో చదువుకున్నాం. మాకు చదువుతో పాటు విలువలతో కూడా విద్య నేర్పించారు మా ఉపాధ్యాయులు అందరూ కూడా. సో ఆ విలువలతో కూడుకున్న ఉన్నాయి కాబట్టి ఈరోజు ముప్పై సంవత్సరాలుగా మేము ప్రతిరోజు స్నేహితుల దినోత్సవం జరుపుకుంటున్నాం.
ఎవరు కూడా పలానా రోజు రండి ఇక్కడ కలుద్దామని ఎవరికి ఇది చెప్పింది కాదు. అందరూ సాంప్రదాయకంగా ఈ రోజు స్నేహితుల రోజు కాబట్టి మన ఫ్రెండ్స్ని కలిసే రోజు అన్న ఉద్దేశంతో అందరూ తెల్లవారుజామున ఇదే స్పాట్లో గత ముప్పై సంవత్సరాలుగా మేము కలుస్తూనే ఉన్నాం. ఎవరికి ఎటువంటి సంబంధం లేకుండా కులాలతోటి మతాలతోటి అతీతంగా, పార్టీతోటి పార్టీలతోటి అతీతంగా స్నేహంతోనే ముడిపడి ఉన్న బంధం ఇది. ప్రతి సంవత్సరం ఒక సంవత్సరి ఫ్రెండ్షిప్ డే రోజు కలుస్తాము, ఇంకొకసారి పిక్నిక్ ఆర్గనైజ్ చేసుకుంటూ కలుస్తాము. కలిసినప్పుడు అన్ని టెన్షన్స్ పోయి రిలీఫ్గా హ్యాపీగా ఉంటాం. అందరూ ఆ రోజుల్లో చదువుకున్న మా ఈ బ్యాచ్ అందరూ ఒక్కొక్క వర్గాల్లో ఒక్కొక్కరు బాగా స్థిరపడి ఉన్నారు. అందరూ కూడా అవసరం వచ్చినప్పుడు అందరికీ ఉపయోగపడాలనేది భావితరాలు చెప్పే ప్రయత్నమే ప్రతి సంవత్సరం మేము ఈ కలయిక. కాబట్టి ఇది ఇలాగ ఇంకా కొంతకాలం కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం.